తెలివైన దుప్పి. ఒక అడవిలో దుప్పి అనే తెలివైన జింక ఉండేది. ఆ అడవిలో ఒక పెద్ద పండ్ల చెట్టు ఉండేది. ఆ చెట్టు పండ్లు అంటే దుప్పికి చాలా ఇష్టం. అవి చాలా తియ్యగా, రుచిగా ఉండేవి. ఆ అడవిలో శరత్ అనే వేటగాడు ఉన్నాడు. ఒకరోజు శరత్ దుప్పిని చూసి దాన్ని పట్టుకోవాలని అనుకున్నాడు. దుప్పికి ఆ చెట్టు పండ్లంటే ఇష్టమని గమనించాడు. శరత్ ఒక పన్నాగం వేశాడు. ఆ చెట్టు కింద ఒక బుట్టలో పండ్లను పెట్టాడు. తరువాత ఒక తాడుతో ఉచ్చు అల్లాడు. ఆ తర్వాత తను చెట్టు ఎక్కి దాక్కున్నాడు. దుప్పి ఆ చెట్టు దగ్గరకు వచ్చింది. పండ్ల తీయని వాసన దానికి చాలా నచ్చింది. కాని దుప్పికి ఏదో తేడాగా అనిపించింది. అది కొంచెం దూరంలోనే ఆగి నిశ్శబ్దంగా గమనించింది. దుప్పి రావడం లేదని వేటగాడు చూశాడు. అతనికి కోపం వచ్చింది. దుప్పి వెనక్కి వెళ్లిపోతుందేమోనని భయపడ్డాడు. వెంటనే చెట్టు పైనుండి కొన్ని పండ్లను కిందకి విసిరాడు. దుప్పి చాలా తెలివైనది. పండ్లు చెట్టు నుండి నేరుగా కిందకి పడవు. ఎవరో విసిరినట్లు పడుతున్నాయని గమనించింది. అది పైకి చూసి వేటగాడిని చూసింది. దుప్పి వేటగాడిని చూసినట్లు నటించలేదు. అది చెట్టుతో ఇలా అంది: ఓ చెట్టు, ఓ చెట్టు, నీవు పండ్లను విసిరేయడం మొదలుపెట్టావా? నీ అలవాటు మారిందా? అయితే నేను కూడా నా అలవాటు మార్చుకుంటాను. ఇక నుండి నీ దగ్గరకు రాను. దుప్పి తప్పించుకుందని వేటగాడికి కోపం వచ్చింది. అతను కోపంగా అరిచాడు, ఈ రోజు తప్పించుకున్నావు, కానీ రేపు నిన్ను వదలను. దుప్పి ప్రశాంతంగా వెళ్ళిపోయింది. నన్ను మళ్లీ పట్టుకోగలవా అని మనసులో అనుకుంది. అది దట్టమైన అడవిలోకి వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి: ఆశ ప్రమాదానికి దారితీస్తుంది. మనం ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఒకానొకప్పుడు ముగ్గురు సోదరులు ఉండేవారు. ఆరుణుడు, శశాంకుడు, అనిలుడు. ఆరుణుడు సూర్యుడు, శశాంకుడు చంద్రుడు, అనిలుడు వాయువు. ఒకరోజు వాళ్లకు ఒక పెద్ద విందుకు ఆహ్వానం వచ్చింది. వాళ్ళ తల్లి నక్షత్రమైన అరుంధతి వాళ్ళ కోసం ఆత్రంగా ఎదురుచూడసాగింది. విందులో ఆరుణుడు, అనిలుడు కడుపు నిండా మెక్కారు. అక్కడ వడ్డించిన ప్రతీదీ రుచి చూశారు. ఇంకా ఏమున్నాయి, ఇంకా ఏమున్నాయి అని అడిగి మరీ తిన్నారు. ఆ రుచుల్లో మునిగిపోయి వాళ్లకు తమ తల్లి గురించి ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదు. అయితే శశాంకుడు మాత్రం తన తల్లిని మర్చిపోలేదు. తన ముందుంచిన రుచికరమైన పదార్థాలలో కొన్నింటిని తల్లి కోసం జాగ్రత్తగా ఒక మూట కట్టుకున్నాడు. ప్రతి వంటకం తింటున్నప్పుడు అతనికి తన తల్లి గురించే ఆలోచన వచ్చింది. విందు ముగించి వాళ్ళు ఇంటికి వెళ్లేసరికి అర్ధరాత్రి దాటింది. అయినా వాళ్ల తల్లి అరుంధతి వాళ్ల కోసం మేలుకునే ఉంది. ఆమె కిటికీలోంచి ఆకాశంలోకి చూస్తూ తన బిడ్డల రాక కోసం ఎదురుచూస్తోంది. బిడ్డలు ముగ్గురూ ఇంటికి రాగానే అరుంధతి ప్రేమగా వాళ్లను పలకరించింది. నాయనా, విందులో నా కోసం ఏం తెచ్చారు మీరు? అని అడిగింది ఆశగా.
అమ్మ మాట విన్న ఆరుణుడు కాస్త ఉలిక్కిపడుతూ, అయ్యో, నీకోసం నేనేమీ తేలేదమ్మా. వాళ్లు పెట్టింది స్నేహితులతో హాయిగా ఆస్వాదించానే తప్ప నువ్వు గుర్తుకు రాలేదమ్మా అన్నాడు. కొడుకు మాటలు విన్న తల్లి గుండె కలుక్కుమంది. ఆమె అనిలుడి వైపు చూసింది. అతడు ఇలా సమాధానమిచ్చాడు. నేను కూడా నీకోసం ఏమీ తేలేదమ్మా. నేను సుష్టుగా భోంచేయడానికి విందుకు వెళ్లాను తప్ప నీకోసం ఏదో ఒకటి తేవాలనుకోలేదు. ఆ తల్లి హృదయం మరింత గాయపడింది. ఆమె వీడేం చెబుతాడో చూద్దామనుకుని శశాంకుడి వైపు చూసింది. శశాంకుడు తల్లితో ఇలా అన్నాడు. అమ్మా, నువ్వొక పళ్ళెం తీసుకురా. నీకోసం అత్యంత రుచికరమైన పదార్థాలను తెచ్చాను. నేను విందులో ఏ పదార్థం తింటున్నా నువ్వే గుర్తుకు వచ్చావంటే నమ్ము. శశాంకుడి మాటలు విన్న చుక్కతల్లి హృదయం ఆనందంతో నిండిపోయింది. తర్వాత ఆమె ఆరుణుడి వైపు తిరిగి ఇలా శపించింది. నువ్వు వట్టి స్వార్థపరుడివి కనుక ప్రజలు నిన్నెప్పుడూ తిట్టుకుంటారు. నీ కిరణాల వేడి ప్రజలను బాధపెట్టుగాక. నిన్ను చూడగానే నెత్తిమీద గుడ్డైనా వేసుకుంటారు, లేదా గొడుగైనా అడ్డం పెట్టుకుంటారు. తరువాత ఆమె అనిలుడి వైపు చూస్తూ ఇలా శపించింది. నువ్వు కూడా స్వార్థజీవివి. ఎండాకాలం నీ వదసోకి ప్రజలు బాధపడతారు. సూర్యుని వేడిని వడగాలిగా మార్చి జనాలను బాధపెట్టే నిన్ను ప్రతి ఒక్కరూ నిందిస్తారు. చివరన ఆమె శశాంకుడి వైపు తిరిగి ఇలా సౌమ్యంగా అంది. బిడ్డా, విందు తింటున్నప్పుడు కూడా నువ్వు నన్ను మరువలేదు. తల్లి పట్ల నీకు కృతజ్ఞత ఉంది. ఇది అరుదైన అమూల్యమైన సుగుణం. ఇక మీదట నువ్వు చల్లగా ఉంటావు. నీ కిరణాలు ప్రజలకు హాయి, ఆనందం కలిగిస్తాయి. నిన్ను అందరూ ప్రశంసిస్తారు. నీ రాక కోసం ప్రజలు నిరీక్షిస్తారు.
కందిరీగ కిటుకు. అనగా అనగా ఒక పెద్ద అడవి. ఆ అడవికి విక్రమ్ అనే మంచి మనసున్న సింహం రాజుగా ఉండేది. విక్రమకు మిగిలిన జంతువులు తనను చూసి భయపడటం అస్సలు ఇష్టం లేదు. అందరూ తనతో స్నేహంగా ఉండాలని కోరుకునేది. ఆ అడవికి గజ అనే ఏనుగు కొత్తగా వచ్చింది. గజ చాలా తెలివైనది. కాని దాని మనసు మంచిది కాదు. ఎవరైనా సంతోషంగా ఉంటే దానికి అస్సలు నచ్చదు. ఒకరోజు విక్రమ్ మారువేషంలో అడవిలో తిరుగుతుండగా గజ అతన్ని చూసి పసిగట్టింది. విక్రమ్తో స్నేహం చేసి తన చేతిలో పెట్టుకోవాలని అనుకుంది. విక్రమ్ చాలా మంచివాడు కాబట్టి గజను నమ్మి స్నేహం చేశాడు. గజ ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని ఇతర జంతువుల మీద అబద్ధాలు చెబుతూ వాటిని వేధించడం మొదలుపెట్టింది. గజ వేధింపులతో అడవిలోని జంతువులన్నీ చాలా బాధపడ్డాయి. వాటికి ఏం చేయాలో తోచక చివరికి ఆ అడవిని వదిలి వెళ్ళిపోదామని అనుకున్నాయి.
అప్పుడు తేజ అనే ఒక చిన్న కందిరీగ ముందుకొచ్చింది. భయపడకండి, ఆ ఏనుగు పని నేను చూస్తాను అని ధైర్యంగా చెప్పింది. తేజ నెమ్మదిగా వెళ్లి నిద్రపోతున్న గజ చెవిలో దూరిపోయింది. గజ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. చెవిలో గుయిగుయిమంటూ కుడుతూ ఉండడంతో అది భయపడిపోయింది. తన తలను గట్టిగా ఊపుతూ చెట్లను కొమ్మలను విరిచేసింది. గజకు విసుగు, కోపం వచ్చాయి. చివరికి అది ఓడిపోయి కందిరీగను బ్రతిమాలింది. అప్పుడు తేజ, నువ్వు ఈ అడవిని వదిలి వెళ్ళిపోతే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను అని చెప్పింది. గజకు వేరే దారి లేక ఆ అడవిని వదిలి వెళ్ళిపోయింది. అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషంగా గంతులు వేశాయి. విక్రమ్ కూడా అందరినీ నమ్మడం మంచిది కాదని ఒక మంచి పాఠం నేర్చుకున్నాడు.
పిల్లలు, మన తెలివితేటలు మనకు మంచి కీర్తి ప్రతిష్టలు అందిస్తాయి. మనకు సమాజంలో మంచి పేరు తెస్తాయి. ఇలాంటి కథను మనం తెలుసుకుందాం. పూర్వం భరతవంశానికి చెందిన రాకుమారులందరూ కలిసి సరదాగా బంతి ఆట ఆడుకుంటున్నారు. ఒకరి తరువాత ఒకరు బంతిని తంతున్నారు. అట్లా బంతి భీముడి దగ్గరకు వచ్చింది. భీముడు బంతిని గట్టిగా తన్నాడు. దెబ్బకి బంతిపైకి ఎగిరి అల్లంత దూరాన ఉన్న బావిలో పడింది. అందరూ ఆ నూతి చుట్టూ చేరి బంతిని పైకి తీయటానికి ప్రయత్నించారు. చివరకు సాధ్యం కాదని బిక్కమొహం వేశారు. ఇంతలో ఆ దారిన పోతున్న ఒక వ్యక్తి రాకుమారులను చూసి విషయం అడిగి తెలుసుకున్నాడు. అతను చాలా సన్నగా, పీలగా బాణాలు పట్టుకుని ఉన్నాడు. ఆ వ్యక్తి అక్కడ ఉన్నవారంతా రాకుమారులని గ్రహించాడు. మీరంతా విలువిద్యలో ఆరితేరిన రాకుమారుల్లా ఉన్నారు. బంతిని ఎలా తీయాలో తెలియడం లేదా అని ఆశ్చర్యంతో అడిగాడు. రాకుమారులందరూ తెలియదు అన్నట్లుగా తలలూపారు. అయితే చూడండి అంటూ విల్లు అందుకుని ఒక బాణాన్ని నేరుగా బంతికి తాకేలా వేశాడు. ఆ బాణానికి తాకేలా మరొక బాణం వేశాడు. అట్లా ఒక బాణం తరువాత మరొక బాణం వదిలాడు. అట్లా బాణాల గొలుసు తయారైంది. దాంతో బంతిని పైకి లాగి రాకుమారులకు అందించాడు. ఈ విషయం తెలుసుకున్న భీష్ముడు అక్కడికి చేరుకున్నాడు. అక్కడున్న ఆ వ్యక్తి విలువిద్యలో గొప్ప గురువు ద్రోణాచార్యుడు అని తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. ఆయన అప్పటికే ద్రోణుని ప్రతిభ గూర్చి విని ఉన్నాడు. వెంటనే ద్రోణాచార్యునికి నమస్కరించి, మీ వంటి గొప్పవారు మా చిరంజీవులకు తారసపడడం మా పూర్వజన్మ సుకృతం. ఈ పిల్లలు మా మనుమలు. వీరిని మీ శిష్యులుగా స్వీకరించి విలువిద్య నేర్పండి అన్నాడు. ద్రోణుడు అంగీకరించగానే అర్జునుడు పరుగున వచ్చి ద్రోణునికి పాదాభివందనం చేశాడు. ఈ విధంగా ద్రోణుడు భరతవంశీయులకు విలువిద్య గురువుగా ప్రసిద్ధికెక్కాడు. పిల్లలు, మన ప్రతిభా పాటవాలే మనల్ని ఉన్నత స్థాయికి చేరుస్తాయని గ్రహించారు కదా. ఒకసారి రామన్న వద్దకు నలుగురు అన్నదమ్ములొచ్చారు. వాళ్ళు విచిత్రమైన ఫిర్యాదు తెచ్చారు. మేము నలుగురము అన్నదమ్ములమే. పెద్దవాళ్లం ముగ్గురము ఫిర్యాదీలం. చిన్నవాడు ముద్దాయి. మీ తీర్పు కోసం వచ్చాం అన్నాడు నలుగురిలోనూ పెద్దవాడు. మీ ఫిర్యాదేమిటి చెప్పమన్నట్లు పెద్దవాడి వైపు చూశాడు రామన్న.
పెద్దవాడు ఇలా చెప్పసాగాడు. మేము నలుగురమూ కలిసి దూది వ్యాపారం చేస్తున్నాం. దూది కొట్టంలో ఎలుకల బాధ తప్పుతుందని మేము ఒక పిల్లిని పెంచుకుంటున్నాము. ఆ పిల్లి అంటే మాకందరికీ చాలా ఇష్టం. దాని నాలుగు కాళ్లను నలుగురమూ పంచుకుని ఎవరి కాలికి వాళ్లం అలంకారాలు తగిలించాం. కొన్ని రోజులు గడిచాక మాలో నాలుగవ వాడు తీసుకున్న కాలికి దెబ్బ తగిలింది. గాయమయ్యింది. ఆ కాలు తొందరగా నయం కావాలని నూనె గుడ్డలు చుట్టాడు. గుడ్డ చుట్టిన కాలితో పిల్లి దీపం దగ్గరికి వెళ్ళింది. గుడ్డ అంటుకుంది. దాంతో అది కంగారు పడిపోయి కొట్టంలో దూరింది. దూదికి మంటలు అంటుకుని కొట్టమంతా తగలబడిపోయింది. రామన్నగారు, ఈ నష్టానికి కారణం చివరివాడి కాలు కనుక మిగిలిన ముగ్గురికి అతను నష్టపరిహారం చెల్లించాలి. అలా చెల్లింపమని మీ దగ్గరికి వచ్చాం అని ముగించాడు. రామన్న ముద్దాయి అయిన కడపటివాడి వైపు చూశాడు. ఏమంటావు అన్నట్లుగా. నాలుగవవాడు ముందుకొచ్చి, తగలబడిన దూదిలో నా వాటా కూడా ఉంది. మరి దానికి నష్టపరిహారమిచ్చేది ఎవరు? అది వదిలేసినా వీరికి పరిహారం చెల్లించడానికైనా నా దగ్గర డబ్బు లేదు అన్నాడు. సభలోని వాళ్లకు పెద్దవాడు చెప్పిందే సబబుగా తోచింది. చిన్నవాడి మాటలు అసమంజసంగా అనిపించాయి. అప్పటికే రామన్న ఆలోచనలు ఒక కొలిక్కి వచ్చాయి. మీ ముగ్గురన్నదమ్ములు చిన్నవాడికి పరిహారం చెల్లించాలి అన్నాడు రామన్న. వాళ్ళు, వాళ్లతోపాటు సభలోని వారు కూడా తెల్లబోయారు. ఆ తీర్పుకు రామన్న తెలివితక్కువ తీర్పు చెప్పాడనే భావించారు. తమలో తాము గుసగుసలాడుకోసాగారు. అప్పుడు రామన్న తన తీర్పును ఇలా వివరించాడు. అయ్యలారా, దూది కాలటం నిజమే కాని ఆ ప్రమాదం మీ తమ్ముడి వాటా కొచ్చిన కాలు వల్ల జరగలేదు. మీ వాటా కాళ్ల వల్లే జరిగింది. ఎలాగంటే మీ తమ్ముడి వాటా కాలికి గాయమవటం వల్ల ఆ అవిటి కాలుతో పిల్లి కొట్టంలోకి వెళ్లలేదు కదా. ఆ పిల్లిని దూది కొట్టంలోకి తీసుకెళ్లినవి మిగిలిన మూడు కాళ్లు మాత్రమే. ఎందుకంటే అవే చక్కగా ఉన్నాయి కనుక. పిల్లి మీ వాటా కాళ్ల వల్లనే కొట్టం వరకు వెళ్ళింది. అందుచేత జరిగిన నష్టానికి బాధ్యులు మీరే తప్ప మీ తమ్ముడు ఎంత మాత్రమూ కాదు. అందుకనే మీరు ముగ్గురు అతనికి పరిహారం చెల్లించాలి. ఆ వివరణ విన్నాక రామన్న తీర్పు అక్కడి వారికి ఎంతో నచ్చింది. అందరూ రామన్నను అభినందించారు.